Welcome to M S news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. బిజీ బిజీగా బొజ్జల సుధీర్ రెడ్డి యోగాంధ్ర కార్యక్రమంలో కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్తో కలిసి పాల్గొన్న బొజ్జల అనంతరం శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అనుబంధం శ్రీ ధర్మరాజుల స్వామి దేవస్థానం ఉత్సవాల గోడపత్రికను ఆవిష్కరించి శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానంలో అక్షరాభ్యాసం కార్యక్రమంలో ఈవో బాపిరెడ్డితో బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు.
కూడా మేము అరేంజ్ చేసి మరి వైజాగ్ తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. వెళ్ళి అక్కడ యోగా చేసి మరి తిరిగి వచ్చే వరకు బాధ్యత గవర్నమెంట్ తరఫున నేను తీసుకుంటా ఉన్నాను. తప్పకుండా ప్రతి ఒక్క జీవి ప్రతి ఒక్కరి జీవితంలో ఇక్కడి నుంచి పెను మార్పు పను మార్పు రావాలంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గంట సేపు పొద్దున్నే ఆరు నుంచి ఏడు వరకు యోగా అనేది ఉండాలి.
ఓం నమః శివాయ. ఓం భోం భోం మమో వార్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం పిల్లల పేర్లు మీ కుటుంబంలోని అందరి పేర్లు మనసులో ఒక్కసారి చెప్పుకో. అన్న నమః.
సార్ కొద్దిగా సార్ ఫోటో సైజ్ సార్ నా ఫోటో సార్ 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 నా ఫోటోనా?
తో రాయండి, పలక మీద రాయండి. ఓం నమః. ఓం సిద్ధం నమః.